ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ప్రార్థనకు ముందు వాక్యం చదవండి. ఇప్పుడు చెప్పే మాట ఏంటంటే, వాక్యానికి ముందు స్తుతియాగం చేయండి. అలా మీరు చేయగలిగితే ఎస్, ఆత్మీయమైన బలాన్ని మీరు పొందుకుంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రియుడైన యేసయ్యను మనం ఎప్పుడు కూడా దుఃఖపరచకూడదు. ఆయన ఎప్పుడు సంతోషపరిచే వారంగా మనం ఉండాలి అంటే ఈ సంవత్సరం మనం తీర్మానాలు తీసుకోవాలి. ఈరోజు తీర్మానం తీసుకుంటావా? గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం నేను ఆత్మీయంగా ఎదగాలి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం నేను విశ్వాస జీవితంలో ఎదగాలి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం నేను పవిత్ర జీవితాన్ని జీవించాలి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం నేను ప్రార్థనలో, వాక్యములో, స్తుతియాగంలో మునుపటి కంటే ఎక్కువగా నేను చేయాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టుకోవాలి. ఈ సంవత్సరం తీర్మానం తీసుకో. ఇన్నాళ్ళు నువ్వు ప్రార్థన విషయంలో ఒకవేళ నిర్లక్ష్యం చేసిన వ్యక్తివి అయితే ఈ సంవత్సరం ప్రార్థన విషయంలో నేను ఎప్పుడు నిర్లక్ష్యము చేయను అని తీర్మానం తీసుకో. ఎందుకంటే ఎవరో ఒకరు నీ కొరకు ప్రార్థన చేయటం వేరు, నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవటం వేరు. ఒకవేళ గత సంవత్సరం కంటే ముందు లేదా గత సంవత్సరం నువ్వు ప్రార్థనా జీవితంలో బాగా వీక్గా ఉన్నావా? ఆ చేద్దాములే చూద్దాములే అన్నట్లుగా ఏదో 10 నిమిషాలు తూతూ మంత్రంగా 5 నిమిషాలు ప్రార్థన చేసి ఇక చాలే అనుకునే స్థితిలో ఉన్నావా? ఎస్, నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. పుట్టిన బిడ్డ సంవత్సరాలు గడుస్తున్నా పుట్టినోడు పుట్టినట్లుగా ఉంటే ఆ తల్లిదండ్రులకు సంతోషమా లేదా ఆ తల్లికి సంతోషమా? ఆబ్వియస్లీ కాదు. ఆ బిడ్డ ఈ సంవత్సరం ఉయ్యాల్లో ఉన్నాడు, నెక్స్ట్ సంవత్సరం బందాడుతుంటే, ఆ నెక్స్ట్ సంవత్సరం నడుస్తూ ఉంటే ఆ తల్లికి ఆనందం. పుట్టిన బిడ్డ పుట్టినట్లుగా ఉంటే ఏ తల్లిదండ్రులకు సంతోషం ఉండదండి. ఆబ్వియస్లీ నీవు బాప్తీసం తీసుకొని మరలా జన్మించావు. అయితే జన్మించిన నీవు అలానే ఉంటే దేవునికి సంతోషం ఉండదు. నీవు దినదినము వృద్ధి చెందితేనే ఆయన నిన్ను బట్టి సంతోషిస్తాడు. ఎస్, ఎలా నేను వృద్ధి చెందాలి? ఎస్, ఇంతకుముందు నీ ప్రార్థనా జీవితం 10 నిమిషాల అయితే ఇప్పుడు నువ్వు 20 నిమిషాలు చేయాలి. ఒకవేళ ఇంతకుముందు నీ ప్రార్థన సమయం అరగంట, ఇప్పుడు నువ్వు గంట పెంచుకోవాలి. ఎప్పటికప్పుడు ప్రార్థనలో పెరగాలి. భక్తుడైన మార్టిన్ లూథర్ గారు అనే మాట ఏంటంటే, ఈరోజు నాకు అసలు సమయం లేదు అని నేను అనుకున్నప్పుడు నేను ఎక్కువ ప్రార్థన చేస్తాను అంటాడు. మార్టిన్ లూథర్ గారి మాటలో ఉన్న అర్థం ఏంటంటే, ఆయన ఎక్కువగా ప్రార్థన చేస్తే చేయబోయే పని యొక్క సమయం తక్కువ అవుతుంది. అందుకే ఆయన ఏమంటాడంటే, నాకు సమయం లేదనుకున్నప్పుడు నేను ఎక్కువ ప్రార్థన చేస్తాను. ఈ అల్లోకల్లోలన్నీ సృష్టించేది సాతానుగాడే. సమయం లేదు, కాలు నొప్పి, తలనొప్పి, ఇలా సాకులు చెప్పి ప్రార్థన తప్పించుకునేలాగా చేస్తాడు. వాడికున్న గుణం ఏంటంటే, మనం పాటలు పాడినప్పుడు వాడేమండవు, మనం పరిచర్య చేస్తున్నప్పుడు వాడేమండవు, మనం వాయిద్యాలు వాయిస్తున్నప్పుడు పెద్ద డిస్టర్బ్ చేయడు, చివరికి మనం వాక్యం చదువుతున్నప్పుడు కూడా పెద్దగా డిస్టర్బ్ చేయడు. మనల్ని ఎప్పుడు వాడు డిస్టర్బ్ చేస్తాడంటే ప్రార్థన చేస్తున్నప్పుడే డిస్టర్బ్ చేస్తాడు. అందుకే మీరేం చేయాలి? ప్రార్థన చేయటానికి ప్రతికూల సమయాలు ఉన్నప్పుడే మీరు మోకాళ్ళు వేయాలి. Have you got my point? నాకు ప్రార్థన చేయడానికి అనుకూలం లేదు అనుకున్నప్పుడే నీవు ప్రార్థన చేయటం ప్రారంభించాలి. నాకు ప్రార్థన చేయటానికి సమయం లేదు అని అనుకున్నప్పుడే నువ్వు ప్రార్థనకు సమయం కేటాయించాలి. అప్పుడే నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగగలుగుతావు. ఒక్కటే సూచన, ప్రార్థన చేయటానికి సమయం దొరకటం లేదా, ప్రార్థన చేయటానికి పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయా, అప్పుడే నువ్వు ప్రార్థన చేయాలి. మార్టిన్ లూథర్ గారు అనే మాట అదే. నువ్వు ఆత్మీయ జీవితంలో ఎదగాలి అంటే సమయం లేకపోయినా, ప్రతికూల పరిస్థితులు ఉన్నా ప్రార్థనా సమయాన్ని తప్పక ఆ సమయానికి చేయాలి. ఎందుకంటే మన ఆత్మీయ జీవితంలో ప్రార్థన చాలా విలువైనది. నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేస్తున్నావంటే సాతానుగాడు గడగడ గడగడ వణికిపోతాడు. ఎస్, సాతానుగాడిని సైతం భయపెట్టగలిగే ఆయుధం ఏదైనా ఉందంటే క్రైస్తవుడికి అది మోకరించి ప్రార్థన చేయడం. మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే సాతానుగాడికి ఎలా ఉంటుందో తెలుసా? కొరడాలతో కొట్టినట్టుంటుంది. అందుకే వాడు నీ ఇంట్లో ఉండలేడు, నీ ఒంట్లో ఉండలేడు, నీ ప్రెమిసెస్లో అస్సలు ఉండలేడు. నువ్వేం చేసినా వాడు నీ దగ్గరే ఉంటాడు, కానీ ప్రార్థన చేస్తే మాత్రం నీ దగ్గర ఉండడు. ఒకరోజు ఒక గొప్ప దైవజనుడి దగ్గరికి సాతానుగాడు వచ్చి అన్నాడు, పాటలు భలే పాడుతున్నావే, నాకంటే ఎక్కువేం పాడలేవులే అని అన్నాడట. వాక్యం బాగా చెప్తున్నావే, నాకంటే ఎక్కువగా నువ్వు వాక్యం చెప్పలేవులే. సాతానుగాడితో పాస్టర్ గారు అన్నాడంట, హలో, ఇవన్నీ నువ్వు కూడా చేస్తావేమో కానీ నాతో పాటు మోకరించి చూద్దాం అని అన్నాడట. వెంటనే వాడు, వామ్మో ప్రార్థన నా వల్ల కాదని చెప్పేసి పారిపోయాడు. ప్రార్థన చేయలేకపోతున్నాము అనే ప్రతి ఒక్కరిలో కూడా సాతానుగాడు రాజ్యం ఏలుతున్నాడని అర్థం. ఎందుకంటే సాతానుగాడికి అన్నిట్లో నాలెడ్జీ ఉంది కానీ ప్రార్థనలో నాలెడ్జీ లేదు. అర్థమవుతున్నాయి నా మాటలు? ప్రియా సహోదరి సహోదరుడా, సాతానుగాడు నిన్ను ఎక్కడ లోపరుచుకుంటున్నాడంటే నువ్వు ప్రార్థన చేయకుండా నిన్ను లోపరుచుకుంటున్నాడు. అందుకే ఆత్మీయ జీవితంలో బాప్తీసం తీసుకున్నప్పుడు ఏ విధమైన ఆత్మీయత, ఏది ఆ 2 నిమిషాలు 3 నిమిషాలు తూతూ మంత్రంగా ప్రార్థన చేసేదానివి కదా, ప్రార్థన చేసేవాడివి కదా, అదే జీవితం 2 సంవత్సరాలు అవుతున్నా, 3 సంవత్సరాలు అవుతున్నా, 5 అయినా 10 అయినా 15 అయినా కానీ ఆత్మీయ జీవితంలో ఎదగట్లా, ఇంకా పాలు తాగుతున్న స్థితిలో ఉన్నారు. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సంవత్సరం ప్రార్థనకు ఎక్కువ సమయం కేటాయించడానికి తీర్మానం తీసుకో. గత సంవత్సరం పావు గంట చేసావా? ఈ సంవత్సరం దాన్ని అరగంట పెంచు. అరగంట అయితే గంట పెంచు. పెంచి ప్రార్థనకు ఎక్కువ సమయం కేటాయించు. ప్రార్థన నీ పరిస్థితులను మారుస్తుంది, మర్చిపోవద్దు. రెండవది, దేవుని వాక్య ధ్యానానికి మనం ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. ఒక గొప్ప భక్తుడు ఏమంటాడంటే, దేవుని వాక్యము గాయపడిన ఆత్మకి ఔషధము వంటిది అని అంటాడు. ఈరోజు నువ్వు ఏ విషయంలో కృంగిపోయినా, ఏ విషయంలో పడిపోయినా, జారిపోయినా, అవి ఆధ్యాత్మికమైన విషయాలైనా భౌతికమైన విషయాలైనా, నువ్వు ఏ విషయంలో పడిపోయినా ఈ వాక్యము నీ బాధల్లో నీకు నెమ్మదిస్తుంది. bible ఎవరైతే చదువుతారో వారు ఎప్పుడు కూడా ఉన్నతమైన పొజిషన్లో ఉంటారు. మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పుకున్నాము, బిల్లీ గ్రహం గారు ఆయన వాక్యాన్ని చదవకుండా అస్సలు ఆయన బయటికి వెళ్ళడు. ఆయన వారానికి ఒకసారైనా సరే సువార్తలన్నీ కంప్లీట్ చేస్తాడు. ప్రతి ఉదయం సాయంత్రము కీర్తనల గ్రంథము, సామెతల గ్రంథం చదువుతారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనల్ని ఆధ్యాత్మికంగా స్థిరంగా ఉంచేది వాక్యం. భక్తుడు అన్నాడు కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నాకు నా బాధలలో అది నాకు నెమ్మదిచ్చెను అని అంటాడు. వాక్యమే దేవుడు. కాబట్టి ఆ వాక్యాన్ని మనం ఎప్పుడు చదువుతూ ఉంటే మనం ఎలా ఉంటామో తెలుసా? నీటి కాలువల యారున నాటబడిన చెట్టు ఏ విధంగా అయితే అది పచ్చగా ఫలించి అభివృద్ధి చెంది తన ఫలాలను ఇస్తుందో, అదేవిధంగా వాక్యము చదివేవాడు నిత్య నూతనంగా ఉంటాడు, బలాన్ని పుంజుకొని ఉంటాడు, బలాన్ని పుంజుకొని దినదినము వృద్ధి చెందుతాడు. ఇప్పుడు పుట్టిన బిడ్డ ఎదుగుతున్నాడు కానీ ఆరోగ్యంగా ఎదగకపోతే ఆ తల్లికి ఎలా ఉంటుంది మీరు చెప్పండి? ఆ తల్లికి సంతోషం ఉండదండి. పుట్టిన బిడ్డ ఆరోగ్యంగా ఎదుగుతుంటే ఆ తల్లి సంతోషిస్తుంది, ఆ తల్లిదండ్రులు సంతోషిస్తారు. పుట్టిన బిడ్డ ఎదగాలి, అది కూడా ఆరోగ్యంగా ఎదగాలి. ఆరోగ్యంగా ఎదగాలి అంటే వాక్య ధ్యానం చేయాలి. ఈ వాక్యం ఎలాంటిదంటే తల్లిపాల లాంటిది. తల్లిపాలు తాగేవాడు ఎలా ఉంటాడు? ఆరోగ్యంగా ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని వాక్యాన్ని వినాలి, చదవాలి, ధ్యానించాలి.
అంతేగాని నాకు సమయం లేదు, నాకు చిన్న చిన్న మెసేజ్లు చాలు, 10 నిమిషాల మెసేజ్ చాలు, అరగంట మెసేజ్ చాలు అని అనుకుంటున్నామంటే మన ఆత్మీయ లోతు అనేది చాలా తక్కువ ఉన్నది అని అర్థం. మనం ఇంకా పాలు తాగుతున్న పిల్లల వలె ఉన్నామని అర్థం. ఈ వాక్యము మన జిహ్వకు ఎలా ఉంటుందో తెలుసా? ఎస్, భక్తుడు అంటాడు, నాకు క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఉంది అని అంటాడు. ఆ వాక్యము మనం వినే కొలది మనకు శక్తినిస్తుంది. మర్చిపోవద్దు. మీరు ప్రార్థన చేయడానికి శక్తినిచ్చేది కూడా వాక్యమే, మర్చిపోవద్దు. అందుకే భక్తుడు అన్నాడు, మొదట మీరు వాక్యాన్ని చదవండి, తర్వాత ప్రార్థన చేయండి. మీరు వాక్యము చదివితే ప్రార్థన ఎలా చేయాలో మీకు తెలుస్తుంది. మీరు వాక్యం చదవకుండా ఇక ప్రార్థన ప్రార్థన అని ప్రార్థన మీద ఒక 5 నిమిషాలు కూర్చొని వెళ్ళిపోతారు. మీరు వాక్యం చదవకపోతే ప్రార్థన ఎక్కువ చేయలేరు, గమనించాలి. మీరు వాక్యం ఎంతగా చదువుతారో, వాక్యం ఎంతగా వింటారో అంతగా మీరు ప్రార్థన చేయగలుగుతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, గత సంవత్సరం నీవు పావు గంట వాక్యం చదివావా? అయితే ఈ సంవత్సరం తీర్మానం తీసుకో, నేను ఈ సంవత్సరం అరగంట వాక్యం చదవాలి. గత సంవత్సరం నీవు ఏదో ఇలా bible ఓపెన్ చేసి ఒక వచనం కనపడగానే ఆ వచనం చదివే అలవాటు, లేదా క్యాలెండర్లో డేటు ప్రకారం ఉన్న వాగ్దానం వాక్యాన్ని చూసి చదివే అలవాటు ఉందా నీకు? ఈరోజు తీర్మానం తీసుకో, ఈ సంవత్సరం తీర్మానం తీసుకో. bible ఒక్కొక్క అధ్యాయం రోజుకి కనీసం 2 నుండి 5 అధ్యాయాలు చదవాలి అని తీర్మానం తీసుకో. సంవత్సరం తిరిగేలోపు bible మొత్తం కంప్లీట్ చేయాలి అని తీర్మానం తీసుకో. ఎందుకో తెలుసా? ఈ వాక్యము నీకు జీవాన్ని ఇస్తుంది. ఈ వాక్యము నీవు ఆరోగ్యంగా ఎదిగేలాగా చేస్తుంది. ఈ వాక్యము నీవు ప్రార్థన ఎలా చేయాలో నీకు తెలియజేస్తుంది. ఈ వాక్యమే నీకు శక్తినిస్తుంది, బలాన్ని ఇస్తుంది. ఒక తల్లి అని అంటది, నేను ప్రార్థన ఎక్కువ చేయలేకపోతున్నాను అని అంటది. ఎందుకు నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావంటే నీవు వాక్యం చదవటం లేదు, వాక్యం వినడం లేదు, వాక్యాన్ని ధ్యానించడం లేదు. అందుకే నువ్వు ప్రార్థన ఎక్కువ చేయలేకపోతున్నావు. దావీదు గారైతే, నా కళ్ళు రేయిజాములలో తెరుచుకొనక ముందే వాక్యం చదవడానికి త్వరపడతాను అని అంటాడు. ప్రార్థనకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో ఆయన వాక్యానికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చాడు. కాబట్టే దావీదు గారు చూడండి, ఆయన కీర్తనలు ఎంత అద్భుతంగా ఉంటాయి, ఆయన రాసిన కీర్తనలు ఎంత ఆత్మీయంగా ఉంటాయి. ఆయన ధర్మశాస్త్రాన్ని తరువుగా బాగా చదివాడు కాబట్టే ప్రార్థనను బాగా చేయగలిగాడు, దేవునికి హృదయానుసారుడు అవ్వగలిగాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే వాక్య ధ్యానాన్ని ఎప్పుడూ వదిలిపెట్టొద్దు. ఎందుకో తెలుసా? ఈ వాక్యము నువ్వు చదువుతుంటే నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె వృద్ధి చెందుతావు. మూడవది, ఒకవేళ గత సంవత్సరం నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఏదో తూతూ మంత్రంగా చెల్లించే అలవాటు ఉంటే ఈ సంవత్సరం కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి సమయాన్ని కేటాయించుకో. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ప్రార్థనకు ముందు వాక్యం చదవండి. ఇప్పుడు చెప్పే మాట ఏంటంటే, వాక్యానికి ముందు స్తుతియాగం చేయండి. అర్థమవుతున్నాయి నా మాటలో? ప్రార్థనకు ముందు వాక్యం చదవండి, వాక్యానికి ముందు స్తుతులు చెల్లించండి. అలా మీరు చేయగలిగితే ఆత్మీయమైన బలాన్ని మీరు పొందుకుంటారు. ఆయన అన్నాడు, బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతులపైన నేను ఆసీనుడై ఉన్నాను. ఇప్పుడు నువ్వు bible చదవాలన్నా ప్రార్థన చేయాలన్నా దానికంటే ముందు నీకు ఇంట్రెస్ట్ రావాలి, బలం రావాలి, శక్తి రావాలి. ఇది కలగాలి అంటే నీ నోరు లేవగానే ఉచ్చారణ చేయాలి. దేవుని స్తుతించటం, ఆరాధించటం, ఆయన మహిమపరచటం, ఆయన మనకిచ్చిన ప్రతి ఈవిని బట్టి రెండు చేతులెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం. దేవదూతల వలె కేరూబులు ఏ విధంగా అయితే కరుణాపీఠం మీద నిలుచుని తమ రెండు రెక్కలను అల్లాడిస్తూ స్తుతులు చెల్లిస్తున్నట్లుగా మనం కూడా లేవగానే మన ప్రియుడైన యేసయ్య వైపు చూస్తూ రెండు రెక్కలు ఇలా అల్లాడిస్తూ స్తుతియాగం చేయాలి. స్తుతి నీ స్థితిని మారుస్తుంది. ఒకవేళ నీవు అనారోగ్యపు స్థితిలో ఉంటే ఆరోగ్యంలోనికి మారుస్తుంది. ఆర్థికంగా నువ్వు చితికిపోయి ఉంటే నీ ఆర్థిక సమస్యలన్నింటినీ తీరుస్తుంది. నీ జీవితంలో కార్యాలు జరగటం లేదు అని ఒకవేళ నువ్వు స్తంభించిపోయి ఉంటే నీ ఆత్మీయ జీవితం ముందుకు కొనసాగేలాగా చేసేది స్తుతి. కాబట్టి నువ్వు ఉదయం లేవగానే స్తుతి స్తోత్రం చెల్లించు, దేవుని స్తుతించు, ఆయన ఏమై ఉన్నాడో ఆయన గురించి తెలుసుకొని ఆయనను స్తుతించు. ఆయన నీ జీవితంలో నీకేమి చేశాడో అవన్నిటిని తలపోసుకుంటూ స్తుతించు. స్తుతి నీ స్థితిని మారుస్తుంది. ఉదయకాలమునే లేచి నువ్వు స్తుతి చెల్లించుట అది శోభస్కరము. స్తుతి చెల్లించువాడు ఎలా ఉన్నాడంటే యెహోవాను మహిమపరచుచున్నాడు. కీర్తన గ్రంథము 50వ అధ్యాయము 23వ వచనము. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. పరలోకమందున్న దేవుణ్ణి భూలోకానికి తీసుకొచ్చే మార్గం ఏదైనా ఉందంటే అది స్తుతి. స్తుతియాగము చెల్లించుచు మీ జిహ్వ ఫలాలను అర్పించండి అని అంటాడు పౌలు గారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితంలో ప్రభువు నీతో పాటు ఉండాలి అంటే నీ నోరు నిత్యము స్తుతియాగాన్ని, జిహ్వ ఫలాలను అర్పిస్తూ ఉండాలి.
అలా నువ్వు చేయటం వలన ఎస్, దేవుడు నీ జీవితంలో రక్షణ కార్యాలు చేయటానికి అది మార్గాన్ని సిద్ధపరుస్తుంది. దేవుడు నీ జీవితంలో స్వస్థత కార్యాలు చేయటానికి అది మార్గాన్ని సిద్ధపరుస్తుంది. దేవుడు నీ జీవితంలో మహిమ కలిగిన కార్యాలు, అద్భుతమైన కార్యాలు చేయటానికి మార్గాన్ని సిద్ధపరిచే ఏకైక మార్గం ఎస్, స్తుతి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ గత సంవత్సరం స్తుతియాగం గురించి నీకు తెలియక చేయకపోయి ఉంటే ఈ సంవత్సరం ఈ రోజు నుండి తీర్మానం తీసుకో. ఒకవేళ నీవు గత సంవత్సరం స్తుతియాగానికి తక్కువ సమయం కేటాయించి ఉంటే ఈ సంవత్సరమే తీర్మానం తీసుకో, ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే ఎక్కువ స్తుతియాగం చేయాలి అని. ఎస్, స్తుతి నీ స్థితిని మారుస్తుంది, మర్చిపోవద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఒకవేళ నువ్వు విశ్వాస జీవితంలో బలహీనురాలుగా ఉంటే, ఎస్, మన జీవితంలో కార్యాలు జరగకపోవటానికి ముఖ్య కారణం ఏంటయ్యా అంటే విశ్వాసం లేకపోవటం. భక్తుడు అన్నాడు, మీరు రక్తము కారునంతగా ప్రార్థన చేస్తారు కానీ పొందుకునేంతగా విశ్వాసం ఉంచరు అని. క్రైస్తవ జీవితానికి మూలం విశ్వాసం. ఆ విశ్వాసాన్ని ఒకవేళ నువ్వు ఉంచకపోతే నువ్వు స్తుతియాగం చేసినా, bible చదివినా, ప్రార్థన చేసినా నిష్ప్రయోజనం. భక్తుడైన యాకోబు గారు అన్నాడు, క్రియలు లేని విశ్వాసము మృతము. నీలో ఎన్ని క్రియలున్నా ఒకవేళ ఈరోజు నీలో విశ్వాసం లేకపోతే దేవుడు చేసే కార్యాలను నువ్వు కన్నులారా చూడలేవు. కాబట్టి నీకు కావాల్సింది ఏంటంటే విశ్వాసం. గత సంవత్సరం నువ్వు విశ్వాస జీవితంలో చాలా తక్కువ పరిమాణంలో ఉంటే ఈ సంవత్సరం విశ్వాసం ఉండటం కోసం నువ్వు ప్రయాసపడు. ఆత్మదేవుణ్ణి అడుగు, ప్రభువా, నేను గత సంవత్సరం విశ్వాసంలో ఉండలేక, స్థిరంగా ఉండలేక నేను పొందుకోలేకపోయాను. ఈ సంవత్సరం నేను విశ్వాసంలో బలాన్ని పెంచుకోవాలనుకుంటున్నానయ్యా. అబ్రహాము వలె నేను కూడా గొప్ప విశ్వాసిగా ఉండాలనుకుంటున్నాను ప్రభువా, నాకు సహాయం చేయండి అయ్యా అని నువ్వు అడిగితే నా ప్రభువు నీకు విశ్వాస జీవితంలో ఎదిగేలాగా చేస్తాడు. ఆ చాంద్రయాన రోగి తండ్రి గారు ప్రభుతో మాట్లాడుతున్నప్పుడు ప్రభు అన్నాడు, విశ్వాసం ఉంచు, నీ కుమారుడు స్వస్థ పొందుకుంటాడు అని చెప్పాడు. అప్పుడు ఆ చాంద్రయాన రోగం కలిగిన ఆ వ్యక్తి తండ్రి అన్నాడు, అయ్యా విశ్వాసం ఉంచునట్లుగా కార్యము చేయండి అయ్యా అని అన్నాడు. అడిగితే ఎస్, దేవుడు ప్రభు అతనిలో విశ్వాసాన్ని నింపి తన కుమారుణ్ణి స్వస్థపరిచాడు. ఒకవేళ నువ్వు విశ్వాసంలో స్థిరంగా లేకపోతే ఈ సంవత్సరం ప్రభు పాదాలు పట్టుకుని అడుగయ్యా, నేను విశ్వాసంలో స్థిరంగా లేకపోతున్నానయ్యా, నేను విశ్వాసంలో స్థిరంగా ఉండలేకపోతున్నానయ్యా, నాకు సహాయం చేయండి అయ్యా అని అడిగితే నా ప్రభువు నీకు సహాయం చేస్తాడు. ఎస్, ఐదవది, ప్రభువు నీ దగ్గరకు రాకపోవటానికి మొదటి కారణం ఏంటంటే నీ పాపాలు ఒప్పుకోకపోవటం, పశ్చాత్తాప హృదయం లేకపోవటం, వాత వేయబడిన మనస్సాక్షి నీలో ఉండటం, కఠినమైన హృదయం నీలో ఉండటం వల్లనే ప్రభువు నీ దగ్గరకు రావటం లేదు. ఆయన తలుపునొద్దనే ఉన్నాడు. ఎస్, నువ్వు వెళ్ళినా ఆయన లోపలికి రావటం లేదు. ఎందుకంటే నీలో అపవిత్రత ఉంది. పాపక్రియలు నీ జీవితంలో, నీ ఇంట్లో రాజ్యం వెళ్తున్నాయి కాబట్టి ఆయన లోపలికి రావటం లేదు. ఆయన లోపలికి రావాలి అంటే ఎస్, నీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపపడాలి. సుంకరి పశ్చాత్తాపపడినట్లుగా, అయ్యా నేను పాపినే ఒప్పుకుంటున్నా, అయితే నాయనా ఆ పాపాన్ని నేను వదలలేకపోతున్నా అని, ఆ పాపాన్ని వదిలే శక్తి నాకు ఇవ్వని గుండె రొమ్ము కొట్టుకుంటూ ఏడ్చాడు. అతను రొమ్ము కొట్టుకుంటూ ఏడ్చింది ఎందుకయ్యా అంటే, పాపాన్ని వదిలిపెట్టాలన్న ఆశ అయితే నాకు ఉందగానయ్యా, నేను వదిలిపెట్టలేకపోతున్నాను, నాకు సహాయం చేయమని రొమ్ము కొట్టుకున్నాడు. పాపినైనా నన్ను క్షమించండి, నేను పాపాన్ని కూడా వదిలిపెట్టలేని స్థితిలో ఉన్నాను. అది పాపాన్ని తెలిసినా నేను ఆ పాపాన్ని వదిలిపెట్టలేని స్థితిలో ఉన్నానయ్యా, నన్ను క్షమించండి. అదిగో, ఎప్పుడైతే పాపాన్ని వదిలిపెట్టాలన్న చిన్న ప్రయత్నం నువ్వు చేస్తే చాలు, ఆయన ఆకాశము నుండి తన హస్తాన్ని చాపి పాపము నుండి నిన్ను వేరుపరుస్తాడు. చిన్న ప్రయత్నం, పాపాన్ని వదిలిపెట్టాలి, పరిశుద్ధంగా బ్రతకాలి అన్న ఆశ నీలో ఉంటే చాలు, ప్రతి పాపము నుండి, దుర్నీతి నుండి నిన్ను వేరుపరుస్తాడు. కాబట్టి నువ్వు పశ్చాత్తాపపడు. ప్రభు దగ్గరకు వచ్చి పాపాన్ని వదిలిపెట్టలేకపోతున్నా, చిన్న బలహీనత అయినా సరే, ఎస్, చిన్న బలహీనత నీలో ఉన్నా ప్రభు నీ దగ్గరకు రాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడైన దేవుడు నీ దగ్గరకు రావాలంటే నీలో కొంచెమైనా పరిశుద్ధత ఉండాలి. ఈ సంవత్సరం తీర్మానం తీసుకో, నేను పరిశుద్ధంగా బ్రతకాలి ప్రభువా. ఇన్నాళ్ళు అపవిత్రమైన కార్యాలు నేను చేశా, అపవిత్రంగా మాట్లాడాను, అపవిత్రంగా చూశాను, అపవిత్రమైనవి విన్నాను, అపవిత్రంగా జీవించాను, మాటల్లో, క్రియల్లో, తలంపుల్లో. ఇదిగో ఈ సంవత్సరం నేను తీర్మానం తీసుకుంటున్నా, పరిశుద్ధుడా, నేను పరిశుద్ధంగా బ్రతకాలని తీర్మానం తీసుకుంటున్నా. గత సంవత్సరం నా పరిశుద్ధ జీవితం చాలా తక్కువ. ఈ సంవత్సరం నా పరిశుద్ధ జీవితాన్ని నేను పెంచుకుంటున్నాను, పెంచుకోవాలని ఆశపడుతున్నాను. నా పరిశుద్ధ జీవితాన్ని నేను పెంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రభువా, నాకు సహాయం చేయని అడుగు. ఎస్, ఆయన నిన్ను పవిత్రుడుగా మారుస్తాడు. అపోస్తుడైన యోహాను గారు అంటున్నారు, యోహాను పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో, మన పాపములను మనం ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఎస్, మనం ఒప్పుకుంటేనే పవిత్రులను అవుతాం.
ఒప్పుకొనకుండా కప్పుకుంటే పవిత్రులను అవ్వలేము, గుర్తుపెట్టుకోవాలి. నీవు ఎప్పుడైతే పశ్చాత్తాప పడతావో, పాపాలను ఒప్పుకుంటావో అప్పుడే పరిశుద్ధుడుగా అవుతావు. నేను పరిశుద్ధంగా బ్రతకాలి, పరిశుద్ధంగా బ్రతకాలని మీరందరూ ఆశపడతారు. అయితే ఆ పరిశుద్ధమైన జీవితం ఇచ్చేది ఏంటి? ఎస్, పాపాన్ని ఒప్పుకుంటే పరిశుద్ధుడు అయిపోతావు. నిన్ను పరిశుద్ధుడిగా మార్చే మార్గం ఏదైనా ఉన్నదయ్యా అంటే ఎస్, సింపుల్, ఏం లేదు, ఒప్పుదల, పాపపు ఒప్పుదల, పశ్చాత్తాపం, ఇవి నీలో ఉంటే ఎస్, నువ్వు పరిశుద్ధుడు అయిపోతావు. పరిశుద్ధంగా బ్రతకాలన్న ఆశ నీకుంటే చాలు, పాపాన్ని ఒప్పుకుంటావు, పశ్చాత్తాప పడతావు. అవే నిన్ను పవిత్రుడుగా మారుస్తాయి, పరిశుద్ధులుగా మారుస్తాయి. కాబట్టి మన పాపాలను మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపాలను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, గత సంవత్సరం ఒప్పుకోని పాపాలు, పశ్చాత్తాపపడని పాపాలు ఏమైనా ఉంటే ఈ సంవత్సరం మొదటిలోనే ఒప్పుకో. గత సంవత్సరం నేను శుద్ధీకరణ చేసుకోలేకపోయాను ప్రభువా అని లోనే బాధపడుతున్నట్లయితే ఈ సంవత్సరం మొదటి రోజుల్లోనే నువ్వు పశ్చాత్తాపపడి ప్రభు పాదాలు పట్టుకుంటే ఎస్, ప్రభు ఖచ్చితంగా నిన్ను పరిశుద్ధుడిగా, పరిశుద్ధురాలుగా మారుస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన 4 పాయింట్స్ ఏంటంటే, ప్రార్థన సమయాన్ని పెంచుకోవాలి, వాక్య ధ్యాన సమయాన్ని పెంచుకోవాలి, దేవునికి స్తుతియాగం చెల్లించడంలో సమయాన్ని పెంచుకోవాలి, విశ్వాస జీవితం యొక్క పరిమాణాన్ని పెంచుకోవాలి. ఒకవేళ ఇంకా నీవు ఒప్పుకోని పాపాలు, పశ్చాత్తాపపడని పాపాలు ఏవైనా ఉంటే వాటిని కప్పుకొనక ఒప్పుకోవాలి. ఎస్, ఐదవది, పరిశుద్ధ జీవితాన్ని నువ్వు జీవించాలి. పరిశుద్ధ జీవితంలో నువ్వు దినదినము వృద్ధి చెందాలి. దినదినము నేను వృద్ధి చెందాలయ్యా అని ఈ తొల్లిటి దినాల్లోనే, సంవత్సరం యొక్క తొల్లిటి దినాల్లోనే మనం తీర్మానం తీసుకుని ప్రభు పాదాలు పట్టుకుంటే ప్రభు మన జీవితాల్లో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. ఈరోజు తీర్మానం తీసుకుంటావా? గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం నేను ఆత్మీయంగా ఎదగాలి, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం నేను విశ్వాస జీవితంలో ఎదగాలి, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం నేను పవిత్ర జీవితాన్ని జీవించాలి, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం నేను ప్రార్థనలో, వాక్యములో, స్తుతియాగములో మునుపటి కంటే ఎక్కువగా నేను చేయాలి, దేవుని సన్నిధిలో కనిపెట్టుకోవాలి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువగా కనిపెట్టుకోవాలని తీర్మానం తీసుకో. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రము. మా బిడ్డలు నాయన ఈ సంవత్సరం యొక్క తొల్లిటి దినాల్లో నిలిచి ఉన్నారు నీ పాదాల సన్నిధిలో ప్రభువా. మేమందరం ప్రభువా ఈ సంవత్సరం యొక్క తొల్లిటి దినాల్లో నీ పాదాల యొద్ద నిలిచి ఉన్నాము.
నీ యొక్క కృపాసనం యొద్దకు చేరుకొని ఉన్నాము. మేము ధైర్యంగా నిలబడాలంటే మాకు కావాల్సింది ప్రభువా విశ్వాసము, పవిత్రత, పరిశుద్ధత, విధేయత. పరిశుద్ధుడా, మేము అవి పొందుకోవాలంటే నిత్యము ప్రార్థనలో, వాక్యములో, విశ్వాసములో, పరిశుద్ధతలో మేము నిత్యం నిలకడగా ఉండాలి. అట్టి కృపా భాగ్యం మా బిడ్డలకి ఈ సంవత్సరం మీరు ప్రసాదించండి ఆయన. దినదినము ప్రభువా ఆత్మీయముగా, ఆరోగ్యముగా, ఆర్థికంగా ఎదగాలి, వృద్ధి చెందాలి. నీ కృప రెక్కల నీడలో మా బిడ్డలు దినదినము నాయన సమృద్ధిలోకి నడిపించబడాలి. అట్టి కృపా భాగ్యము మా బిడ్డలకు దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.